ఇతను ఇంట్లో వాళ్ళతో గొడవపడి వాళ్ళ పేరెంట్స్ తో గొడవపడి ఈ చిన్న పాయిజన్ తీసుకోవడం అయింది ఆ పాయిజన్ ఏంటంటే పాయిజన్ దాన్ని ఎల్లో పాస్పడస్ అంటారు ఈ ఎల్లో పాస్పడస్ చాలా డేంజరస్ యాక్చువల్ మెయిన్లీ లివర్ పైెక్ట్ పడుతుంది లివర్ పైన్ అఫెక్ట్ పెడితే మొత్తం హెపాటిక్ నెసోసిస్ ఆల్మోస్ట్ హెపాటిక్ పేజీ లోకి అన్నమాట అలాంటిది తీసుకొని ఇక్కడ లోకల్ డాక్టర్ గా లోకల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది తన టెంపరీగా ట్రీట్మెంట్ ఇచ్చారు ఫర్దర్ గా మళ్ళీ వామిటింగ్స్ జాండీస్ పెరిగిపోవడం వల్ల ఏమైందంటే ఇతను మనకు పద్దెనిమిదో తారీఖు అంటే జూలై పద్దెనిమిదో తారీఖు మనకు హాస్పిటల్ రావడం జరిగింది యశోదా హాస్పిటల్ సిటీ అక్కడ ఇమీడియట్ గా ఇతని కండిషన్ అసెస్ చేసి మేము ఆల్మోస్ట్ ఈ లివర్ ఫేజు ఆల్మోస్ట్ జాండీస్ వచ్చి ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదికి వెళ్ళిపోయింది ప్లస్ ఐఎన్ఆర్ అంటే క్వగ్ లోపతి అంటారు అనమాట ఎక్కడైనా బ్లీడింగ్ అయిపోతుంది ప్లస్ ఎండ్కప్ లోపతి లోపల ఈ లివర్ ప్రాబ్లం వల్ల ఏంటంటే బ్రెయిన్ కి డ్యామేజ్ ఎక్కువ జరిగితే బ్రెయిన్ కూడా స్వెల్ అయిపోయింది అనమాట ఆ టైంలో ఏం చేస్తుంది ఏం చెప్పాడంటే వాళ్ళు కౌన్సిలింగ్ కూడా ఇచ్చాం రెండు రెండు ఆప్షన్స్ ఇచ్చాం ఇది చాలా క్రిటికల్ కండిషన్ ఓన్లీ రెండే ఆప్షన్స్ ఒకటి వచ్చి ప్లాస్మా ఎక్స్చేంజ్ ఒకటి ఇంకోటి హెపాటిక్ ట్రాన్స్ప్లాంటేషన్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కు చిన్న వాళ్ళు కూడా విల్లింగ్ గా ఉన్నారు అంటే యాక్సెప్ట్ చేశారు ఆ క్రిటికల్ పొజిషన్ లో కానీ ఏంటంటే లక్కీగా ఆల్మోస్ట్ ప్లాస్మా ఎక్స్చేంజ్ తో త్రీ సెషన్స్ హై వాల్యూమ్ ప్లాస్మా ఎక్స్చేంజ్ తో రోజు రోజుకి జాయింటీస్ అనేది తగ్గుముఖం పట్టింది ఫస్ట్ ఫస్ట్ రోజు చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇరవై నాలుగు ఉంది తర్వాత పదహారు తర్వాత ఎనిమిది వచ్చింది తర్వాత ఐసీయూ నుంచి మనం షిఫ్ట్ అన్నమాట బాగా ఇంప్రూవ్ అయ్యాడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు ఫస్ట్ అసలు ఉన్నప్పుడు మన స్వాత్ లో మన దీంట్లో మన కాన్షియస్ లో లేడు ఇరలివెంట్ టాక్ అబ్నార్మల్ గా బిహేవ్ చేయడం ఇలా ఉంది ఈ అంటారు అనమాట ఈ హెపాటిక్ ఎన్కాఫులోపతి ఈ ప్లాస్మా ఎక్స్చేంజ్ హై వాల్యూ ప్లాస్మా ఎక్స్చేంజ్ అంటారు ఇది వేటికి యూజ్ చేస్తారంటే ఎక్కువ టాక్సిన్స్ ఈ ఈ ఎల్లో కాస్ఫ్రస్ అనేది ఏంటంటే ఈ ప్రోటీన్ పై బైండ్ అయిపోయి లివర్ పైన ప్రభావం చూపిస్తుంది వన్స్ లివర్ ఎఫెక్ట్ అయిందంటే ఆల్మోస్ట్ బ్రెయిన్ కి ఎఫెక్ట్ అవుతుంది కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట కానీ ఆ కాంప్లికేషన్స్ ల్యాండ్ కాకుండా మా టీమ్ ఐసియూ గ్యాస్ట్రోటిక్ ఈ విధంగా ఫ్లెక్స్ అంటారు హై వాల్యూ ప్లాస్మా ఎక్స్చేంజ్ దాని ద్వారా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ వచ్చి ఒక ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఐసీయూలో లో వచ్చాము ఎనిమిదో రోజున మనం వాడి జనరల్ వాటి షిఫ్ట్ చేశాము జస్ట్ మానిటర్ చేసుకుంటా వచ్చాము మానిటర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ బెల్లూమి లెవెల్స్ ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది నుండి ఆల్మోస్ట్ ఫోర్ కి త్రీకి కి తగ్గే తగ్గిపోయినమాట లివర్ ఏం చేస్తుందో త్రీకి అసలు తగ్గిపోయినాయి తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఫాలో అప్ వచ్చాడు ఫాలో అప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ లివర్ అనేది కంప్లీట్ నార్మల్ అయిపోయింది ఇది మంచి కేసు యాక్చువల్ గా చెప్పాలంటే మాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఎందుకంటే ఇంత ఇంత బాగా ట్రీట్ చేసినాము ఇతను చిన్న వయసు అతను ఏదో తెలియకుండా తీసుకున్నాడు కానీ మంచిగా ప్రాణాలతో బయటకు వచ్చాడంటే మాది హ్యాపీ వెరీ హ్యాపీ అనిపించింది ఇది ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ మాకు ఎస్పెషలీ మా ఇక్కడ ఏంటంటే యశోదా హాస్పిటల్ ఈ ఈ ఎక్విప్మెంట్ ఈ కేర్ అనేది చాలా వరకు ఫెసిలిటీస్ మీకు అవైలబిలిటీ ఉంది కానీ ముందే కానీ త్వరగా ఒక ఈ వన్ వీక్ కానీ వెయిట్ చేయకుండా త్వరగా తీసుకొచ్చే ఇంకా ఫర్దర్ గా ఇంకా హాస్పిటల్ స్టే తగ్గుండేది ప్లస్ వాళ్ళకి కాస్ట్ కూడా చాలా వరకు మినిమైజ్ అయ్యి ఉండేది అనమాట ఇది ఎందుకని చెప్తున్నారంటే మీకు హై అండ్ ఎక్విప్మెంట్ హై అండ్ ఫెసిలిటీస్ అనేది యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ లో చాలా వరకు ఉన్నాయి ప్రతి ఒక్కటి ఏ ట్రీట్మెంట్ అయినా అవైలబిలిటీ ఉంది ఎరక పేస్ట్ తీసుకున్నాం దానితోటి అప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్ చూపించినాక నాలుగో రోజు చెప్పలేమానని అన్నారు తీసుకెళ్ళినా తీసుకెళ్ళినాక ఎనిమిది రోజులు రోజులు చూసి మేమేం చెప్పలేమని అన్నారు దాని నుంచి పాడే హైదరాబాద్ పోయినాక మా ఇక్కడ తెలిసిన అని చెప్పి రేషో తీసుకెళ్ళండి డైలెక్స్ అడిగిపోయినాక బాబు స్థితి అడిపోవచ్చు కాకపోవచ్చు చెప్పలేమని అన్నారు లోనే డాక్టర్ గారికి పెట్టారు డాక్టర్ గారు చూసి సరే తీసుకురండి అని అంటే అక్కడికి తీసుకెళ్ళి తీసుకెళ్ళినాక డాక్టర్ గారు చూసారు రెండు ఆప్షన్స్ ఇచ్చారు కాస్ ఎవరు చెప్పారు సరే అండి ఏదన్నా కానీ మాటలు కానీ మాత్రం మాకు పనికి డాక్టర్ గారు చూశారు ఆయన చేతికి చేసినాకనే మంచి నయం అయింది